మీరు గతంలో ఒకసారి మాట్లాడుతున్న సందర్భంలో నాతో ఆన్ ఫోన్ కాల్ నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్న, సార్ పోలింగ్ పర్సంటేజ్ ఈ స్థాయిలో గతం కంటే ఎక్కువగా ముందుకెళ్తోంది, అది 81% రీచ్ అయిన సందర్భంలో ఖచ్చితంగా అది వ్యతిరేక ఓటు, ఒకవేళ అది పెరిగితే లాస్ట్ టైం కంటే పెరిగితే ఖచ్చితంగా కూటమికే ఛాన్స్ ఉంది, లేదు అంటే YCP వస్తుంది ఆగిపోతే, లాస్ట్ టైం కంటే ఒక్క పాయింట్ వచ్చి ఆగిపోయినా అది YCPకి ఎడ్జ్ అన్నారు. బట్ ఈ రోజు చూస్తే ఎంటైర్లీ డిఫరెంట్ గా మీ రిజల్ట్ ఇవ్వడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ శ్రావణి గారు, మనం మాట్లాడుకుంది బిఫోర్ పోలు, తర్వాత పోలింగ్ రోజు సాయంత్రం నేను ఒక ప్రైవేట్ టీవీ ఛానల్లో మాట్లాడుతూ కూడా ఈ వ్యాఖ్య చేశాను. ఆ తర్వాత 24 గంటలకి డేటా వచ్చింది, polling booth wise, mandal wise, assembly wise, parliament data వచ్చిన తర్వాత ఆ డేటాని ఒకసారి మేము వెరిఫై చేసాం. వెరిఫై చేస్తే ఆ డేటాని బేస్ చేసుకొని చూస్తే ఎక్కడెక్కడ వైఎస్ఆర్సీపీకి అనుకూలత ఉందో ఆ లొకాలిటీస్ లేదా ఆ పోలింగ్ బూతుల్లో విపరీతమైనటువంటి పోలింగ్ జరిగింది. 92-94% కూడా పోలింగ్ జరిగింది YCP అనుకూల ప్రాంతాల్లో. టీడీపీ అనుకూల ప్రాంతాల్లో 70-72% జరిగింది. చిన్న విషయం కాదు. సో ఎప్పుడైతే మేము ఈ డేటా మొత్తాన్ని ఒకసారి వెరిఫై చేసామో ఆ అనాలిసిస్లో మాకు అర్థమైంది ఏంటంటే ఈ అనుకూలత వైఎస్ఆర్సీపీకి సంబంధించింది, ఇది ప్రతిపక్షం మీద ఉన్నటువంటి అనుకూలత కాదు అనేది. కానీ ఆ రోజు బిఫోర్ పోల్ మీద మాట్లాడినప్పుడు కానీ, లేదంటే పోలింగ్ డే రోజు వేరే ఛానల్లో మాట్లాడినప్పుడు కానీ ప్రాబ్లం ఏంటంటే డేటా రాలేదు, పోలింగ్ జరుగుతుంది. నేనేమో 5 గంటల నుండి మాట్లాడుతా ఉన్నాను టీవీలో, 5, 5:30కు. ఆ రోజు రాత్రి 10:30 11 గంటల వరకు కూడా, 12 వరకు కూడా పోలింగ్ జరుగుతూనే ఉంది.
12
సో ఆ పోలింగ్ కారణంగా ఈ పోలింగ్ ఏ వర్గాలది ఏంటి అనేటువంటిది మనకు 2 గంటలు 2 రోజులు ఆగితే తప్పితే అర్థం కాదు. మహిళలు ఎంతమంది వచ్చారు, ఏ కాలనీలో లేకపోతే ఏ పోలింగ్ బూత్లో ఉన్న ఓట్లు ఎన్ని, ఎన్ని పోల్ అయినాయి అనేటువంటిది 2 రోజులు పట్టేటువంటి డేటా. 2 రోజుల తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అనుకూల ఓటు పడింది అనేటువంటి క్లారిటీకి అయితే మేము రాగలిగాం.
Okay, right. ఈ పెరిగిన ఓటు పర్సంటేజ్ లో మెజారిటీ ఆఫ్ the vote మీరు ఫీమేల్ ఫ్యాక్టర్కి ఇస్తున్నారు. దాదాపు పురుషుల కంటే ఎక్కువగా మహిళలు వేశారు అని చెప్పి జగన్ గారి నమ్మకం, నమ్మిన సిద్ధాంతం కూడా మహిళలు నా అక్క చెల్లెలు, నా అవ్వ తాతలని మాత్రమే ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మహిళలు ఎక్కువగా జగన్ గారికి, ఆ ప్రభుత్వానికి అట్రాక్ట్ అయ్యారు? What are those qualities అండి? అంటే చాలా ఏదో పరుగు పందెం పెడితే పరిగెత్తుతారు కదా ఓటేయడానికి, కొన్ని నియోజకవర్గాల్లో టైం అయిపోతుందేమో అని చెప్పి అలా చాలా ఫాస్ట్ గా నడుచుకుంటూ వెళ్ళిన ముసలోళ్ళని లేదంటే మధ్యతరగతి వయసు వాళ్ళని చూసాం విజువల్స్ లో. సో అది ఏం ఫ్యాక్టర్స్ అంటారు?
శ్రావణి గారు, మహిళలకి ఒకటి ప్రధానంగా అవసరమైంది ఆత్మగౌరవం, 2 ఆర్థికంగా చేయూతనిచ్చేటువంటి ఆత్మగౌరవం. ఎక్కడ పెరిగిందంటే వాళ్ళు గ్రామంలో లేదా వాళ్ళ వార్డులో ఏ పని కోసం కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. వాళ్ళకి ఏదన్నా పని ఉందని సెక్రటరీ వాలంటీర్కి ఫోన్ చేస్తే వాలంటీరే వచ్చి వాళ్ళకి కావాల్సిన సర్టిఫికెటో, వాళ్ళకి కావాల్సినటువంటి పెన్షనో, వాళ్ళకి కావాల్సినటువంటి ఇల్లు, స్థలము అన్నీ ఈ వాలంటీర్ రాసి పోవాల్సిన పరిస్థితి. అంటే వాళ్ళు ఒక పని కోరి ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడాల్సినటువంటి అవసరం లేదు. It's number 1. Number 2, ఆర్థిక స్వావలంబన.
2 నెలలకో 3 నెలలకో అకౌంట్లో 10,000 15,000, రూరల్ ఏరియాలో 10-15 వేలు అనే చిన్న విషయం కాదు. 200 రూపాయల నుండి 300 రూపాయలు మాత్రమే ఒక మహిళ కూలి ఉంటుంది. 20 రోజుల నుండి 25 రోజులు మాత్రమే పని దొరుకుతుంది. 25 రోజులు పనికి వెళ్తే 7,500 రూపాయలు వస్తుంది. 20 రోజులు పని దొరికితే 6,000 రూపాయలు వస్తుంది. అటువంటి మహిళ అకౌంట్లో 2 నెలలకో 3 నెలలకో ఏదో ఒక పథకం పేరుతో 60,000, 80,000, 1,00,000 రూపాయలు దొరకడం అనేది చిన్న విషయం కాదు. సో కాబట్టి ఖచ్చితంగా ఇది మహిళల ఆర్థిక స్వావలంబన, ఆత్మగౌరవాన్ని. అందుకని మహిళలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించారు. సుమారు 55-56% మంది మహిళలు ఈరోజు ఓటింగ్ చేశారు.
Okay, right. Urban and rural పూర్తిగా కన్సాలిడేట్ అయిపోయారంటారా? మొత్తం టీడీపీకి వాళ్ళేశారు, రూరల్ అంతా YCPకి వేశారు అనుకోవచ్చా?
లేదు, అట్లేదు. రూరల్లో ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి ఓటింగ్ జరిగింది. అర్బన్లో పోలింగ్ పర్సంటేజ్ తక్కువ. ఆ తక్కువ కారణంగా సహజంగా అర్బన్ ఏరియాలన్నీ కూడా నేను ఇందాక చెప్పాను, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, రాజమండ్రి, ఏలూరు ఇవన్నీ కూడా కొంత టీడీపీకి అనుకూలంగా ఉన్నాయనేటువంటి సంగతి చెప్పాను. సహజంగా అర్బన్ ఏరియాలో వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. అంతకు మించి అక్కడ మీరు చూస్తే సాలిడ్గా 74% పోలింగ్, రూరల్ ఏరియాలో 92% జరిగింది.
అవును, ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఈ పెరిగినటువంటి ఈ రూరల్ ఓటింగ్, అందులో ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో పెరిగిన ఓటింగ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పడిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
Right. Majority of the negative points లో రాజధాని అంశం ఒకటి అని చెప్పి మస్తాన్ గారు ఇంతకు ముందు ప్రెస్ మీట్ లో చెప్పారు. తీసేయాలనుకున్న గుంటూరు అమరావతిలో, పెట్టాలనుకున్న వైజాగ్ లో acceptance, this is very sad truth. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
అంటే రాజధాని పోతుంది కాబట్టి తమ భూముల యొక్క విలువలు పడిపోతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో గుంటూరు పార్లమెంట్ అంతా కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటేశారు. విశాఖపట్నంలో మేము ప్రశాంతంగా ఉంటున్నాం, ఇక్కడికి వచ్చి మీరంతా రాజధాని, రాజులు, రాజ్యాలు, ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేలు ఈ గోలంతా ఉంటే మేము ప్రశాంతత పోయిద్దని చెప్పి వాళ్ళు వ్యతిరేకంగా ఓటు వేశారు. అందుకనే విశాఖపట్నం పార్లమెంటు, గుంటూరు పార్లమెంట్లో 1-2కి మించి వైసీపీకి వచ్చే అవకాశం లేదు.
ఓకే,
ఇక ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇది తెలుసు, ఈ ఖచ్చితంగా అక్కడ ప్రతిబంధకం ఉంటుందని తెలుసు, ఇక్కడ వ్యతిరేకత ఉంటుందని కూడా తెలుసు కూడా ఆయన ఆ ధైర్యం చేశారు.
right. Why not 175 అని చెప్పి YCP జగన్మోహన్ రెడ్డి పదే పదే అన్న సందర్భం మనం చూస్తున్నాం. మీరేమో ఇక్కడ 90 to 100 change మీరు ఇస్తూ ఉన్నారు.
94 to 104 అంటే ఒకటి లక్ష్యం పెట్టుకోవడం తప్పులేదు, కానీ లక్ష్యం పెట్టుకున్నట్టుగా ఎదురు 3 పార్టీలు కలిసినాయి కదా. ఇతను లక్ష్యం పెద్దగా ఉంది కాబట్టి అవతల 3 పార్టీలు కలిసినప్పుడు సో వాళ్ళకు కూడా కన్సాలిడేటెడ్ ఓటు బ్యాంక్ ఉంటుంది కదా. సో ఆ ఓటు బ్యాంక్ అనేటువంటిది అంత ఓటు బ్యాంక్ 46-47% ఉన్నప్పుడు 175 అనేది సాధ్యం కాదు. సో లక్ష్యం పెట్టుకోవడం దాన్ని ఎవరు తప్పు పట్టాల్సిన పని లేదు.
రైట్. బీజేపీతో పదే పదే పొత్తు పెట్టుకోవడం వల్ల నెగిటివ్ అయింది, లేదంటే డైరెక్ట్గా అధికారంలోకి వచ్చే స్థాయి టీడీపీకి ఉంది అని మాట్లాడే వాళ్ళకి నిజమేనా అది?
లేదు శ్రావణి గారు, ఇది బీజేపీని బదనాం చేయడానికి ఏదో వాడేటువంటి విషయమే కానీ బీజేపీతో కలిస్తే పూర్తిగా నష్టపోతామని కనుక చంద్రబాబు గారికి తెలిస్తే బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటారు?
కొన్ని అవసరాలు ఉన్నాయన్నారుగా మీరు.
ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నా. ఆ అవసరాలు బీజేపీతో ఏదైనా నష్టం జరిగితే అంతకంటే ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టే సింపుల్.
పెట్టుకున్నారు. Okay right. Janasena ఏ విధంగా పుంజుకుందంటారు? మీ అనాలిసిస్ ఏంటి? ఎందుకు అంటే 0 నుంచి ఈరోజు
జనసేన 14-15 మంది శాసనసభ్యులు అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు కదా, వాళ్ళకి మేలే కదా ఇది. కాకపోతే ఏంటంటే 10 ఏళ్ల తర్వాత కూడా ఇంకా 10-15 సీట్ల గురించి ఆలోచించాల్సి రావడం కొంత బాధాకరం జనసేన విషయంలో. సో జనసేనకి ఇప్పటి వరకు ఒక ఓట్, ఒక సింబల్ కూడా అంటే సాలిడ్గా లేకపోవడం అనేటువంటిది వాళ్ళకి మైనస్. వాళ్ళు చాలా ఆందోళన పడ్డారు గాజు గ్లాస్ విషయంలో.
ఓకే,
అంటే జనసేన ఇక నుండి అయినా వాళ్ళ సంస్థాగత నిర్మాణం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే 15 పార్లమెంట్ 15 అసెంబ్లీలు వస్తున్నాయి కాబట్టి.
ఇక్కడ ఒక క్వశ్చన్ నేను మిమ్మల్ని అడగాలి. జనసేన పార్టీ కాపు సామాజిక వర్గం ఫ్యాక్టర్లో ఓన్లీ వాళ్ళే పవన్ కళ్యాణ్కి అట్రాక్ట్ అవుతున్నారా, యూత్ అట్రాక్ట్ అవుతున్నారా, లేదు మిగతా సామాజిక వర్గాలను కూడా అట్రాక్ట్ చేసేలాగా పవన్ కళ్యాణ్కి గ్రౌండ్లో ఉందా?
అంటే ఒకటండి, పవన్ కళ్యాణ్ ప్రధానమైనటువంటి vote bank Kapu vote bank, తర్వాత యూత్. సరే, ఆ యూత్లో ఏ వయసు వాళ్ళు ఓటు హక్కు ఉన్నవాళ్ళ లేరా అంటే అది ఒక పెద్ద చర్చ. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ మంది లైక్ చేస్తుంది మాత్రం రాజకీయంగా కాపు కమ్యూనిటీ. సినిమా పరంగా అందరు లైక్ చేస్తారు, irrespective of the caste, religion, అందరు అన్నింటిలో ఆయన అభిమానులు ఉంటారు. కానీ బట్ ఖచ్చితంగా ఈ ఎన్నికల తర్వాత ఆయన సంస్థాగత నిర్మాణం కొంత చేసుకుంటారని మాత్రం నేను ఆశిస్తున్నాను.
చాలా సర్వే సంస్థలు కూటమికి అనుకూలంగా ఇచ్చాయి. aaraa mastan గారు YCP అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఇచ్చాయి.
అంటే చాలా ఏం కాదు, అనేక సంస్థలు YCP కూడా వచ్చి, బట్ నేను firmly definitely YCP will form the government అని నేను నా సర్వే ద్వారా అదే నిరూపితమైంది, అదే ఇస్తున్నాను.
నమ్మొచ్చా YCP దీన్ని బ్లైండ్గా?
బ్లైండ్గా నమ్మొచ్చు, ఖచ్చితంగా నమ్మొచ్చు.
ఖచ్చితంగా తప్పదు,
ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు తప్పడానికి.
తప్పితే
ఎట్టి పరిస్థితులు తప్పిన తర్వాత అసలు మీరు మళ్ళీ ఇంటర్వ్యూ కూడా అడగరా?
<laughs> అడుగుతాను, ఎలా తప్పింది అని అడగొచ్చేమో, మీ లెక్కలు ఎలా తప్పాయని అడగొచ్చేమో.
ఎప్పటికి తప్పదు. ఈసారి మళ్ళీ మీ సర్వే మరొకసారి నిజమైంది అని చెప్పి ఇంకొక ఇంటర్వ్యూలో తప్పనిసరి కలుద్దాం. అప్పుడు అనేక విషయాల పట్ల డిస్కస్ చేద్దాం.